శ్రీ స్వామియే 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 ఓం శ్రీ స్వామియే శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. మా స్వామి అయితే కనుక ఈరోజు మాల ధరించి ఇంటికైతే వచ్చేసారండి. ఇంకా ఇంట్లో అయితే పీఠం అయితే ఇలా ఏర్పాటు చేసేసామండి. పూజ అయితే కనుక ఈరోజు స్వా మాలేసుకున్న రోజు అయితే కనుక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చక్కగా మంచిగా జరిగింది పూజ అయితే కూడా. నేనైతే కనుక పొంగల్ చేసేసాను దేవుడికి నైవేద్యానికి. పొంగల్ అయితే కనుక ఫస్ట్ డే కాబట్టి పొంగల్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. అలాగే పూజ కూడా చక్కగా మంచిగా జరిగింది. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. Thank you friends.